హలో అండి, welcome back to my channel Vaishnavi's Vantillu. Evening అయితే చాలు ఏదో ఒక స్నాక్స్ తినాలి అనిపిస్తుంది కదా. సో ఎప్పుడూ అప్పటికప్పుడు చేసుకోలేం కాబట్టి ఇలా స్టోర్ చేసి పెట్టుకునే స్నాక్స్ అయితే ఇంట్లో రెడీగా పెట్టుకుంటాం. అందుకనే ఈరోజు నేను తిరువాత అటుకులు చేస్తున్నా. దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా అటుకుల్ని ఒక ప్యాన్లోకి తీసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా వేపుకోండి. అటుకులు మెత్తదనం పోయి కాస్త క్రిస్పీగా అవ్వాలి, అంతవరకు వేపుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక రోల్ తీసుకొని అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసి కచ్చపచ్చగా దంచి పెట్టుకోండి. అందులోకే కాస్త అల్లం ముక్క తురిమి వేసుకోండి. వెల్లుల్లి ఒక పది నుంచి పదకొండు దాకా వేసుకొని తరిగిన కొత్తిమీరని వాష్ చేసుకొని వేసుకొని బాగా దంచి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్లేట్లో మనకి అటుకులకి కావాల్సిన పదార్థాలు పల్లీలు, పుట్నాల పప్పు, కరివేపాకు తీసి పక్కన పెట్టుకోండి. మళ్ళీ ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసి, ఆవాలు చిటపట్లాడిన తర్వాత పల్లీలు వేయండి. పల్లీలు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ ఇష్టపడే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. సో మా ఇంట్లో పల్లీలు ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి నేను ఎక్కువ వేసాను. వేసుకొని పల్లీలు కాస్త ఫ్రై అయిన తర్వాత అందులోకి పచ్చి కరివేపాకు వేసుకోండి. వేసుకొని కరివేపాకు చిట్టపట్లాడిన తర్వాత ఇందులోకి మనం పుట్నాల పప్పును కూడా వేసేసి బాగా వేపండి. ఇది కాస్త వేగిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకుని ఉంటాం కదా, దంచి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ని ఇందులో వేసేసి బాగా కలపండి. అది పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి మీరు దీనికి కావాల్సినంత కారం పొడి, ఉప్పు, కాస్త పసుపు తీసుకొని వేసుకోండి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ దాకా కారం పొడి, వన్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, చిటికెడు పసుపు వేసి బాగా వేపుకుంటున్నా. అంతే. తర్వాత దీన్ని స్టవ్ ఆపేసి దింపేసి మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న అటుకుల్ని ఇందులో వేసి బాగా కలుపుకోండి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు స్టవ్ మీద పెట్టి కాసేపు వేపుకున్నారంటే క్రిస్పీగా వస్తాయి. నేను ఇక్కడ కాసేపు వేపాను, బట్ అది వీడియో స్కిప్ అయింది. చూడండి, ఇంత క్రిస్పీగా అండ్ స్పైసీగా ఉన్నాయి అటుకులు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching. Bye.